అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే యూట్యూబ్ విషయాలు కొన్ని విషయాలు షేర్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ సరదాగా ఈ వీడియో అయితే చేశానండి. ఏంటి అంటే కొత్తగా యూట్యూబర్స్, కొత్తగా యూట్యూబ్ చేసేవాళ్ళు అండ్ నేను కూడా ప్రతి ఒక్కరి గురించి సక్సెస్ అనేది అందరికీ ఒకలా ఉండదండి. కంటెంట్ కరెక్ట్గా ఉన్న వాళ్ళకి ఉంటుంది. అండ్ రీయూజ్డ్ కంటెంట్ ఏమన్నా పెడితే క్లెయిమ్ పడ్డం వల్ల ప్రాబ్లం వస్తుంది. టెక్ ఛానల్ వాళ్ళు అయితే నేను చూస్తున్నాను, నాకైతే ఇప్పటికొచ్చి కూడా వన్ ఇయర్ అయిపోతుంది, అవర్సే కంప్లీట్ అవ్వలేదు. బట్ దాని వెనకాల పడుతూనే ఉన్నాను. అవ్వలేదు కదా అని అక్కడే ఆపేయడం వల్ల లాభం ఏం లేదు కదండి. ఒక్కసారి స్టార్ట్ చేసామంటే అయ్యే వరకు దాని వెనకాల కూర్చోవాలి, గట్టిగా ట్రై చేయాలి. చాలామంది డీలా పడుతున్నారు, చాలామంది అంటున్నారు. నేను కూడా అనుకున్నాను మధ్య మధ్యలో, బట్ కాసేపు బాగోకపోతే ఒక నాలుగైదు రోజులు పక్కన పెట్టినా పర్లేదు, కానీ పూర్తిగా మనం స్టార్ట్ చేసిన తర్వాత మధ్యలో వదిలేయడం అన్నది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. సాధించలేనిది ఏది ఉండదు కదా, గట్టిగా పట్టుకుంటే ప్రయత్నిస్తే ఏదో ఒక రోజు సక్సెస్ అవుతుంది. కాకపోతే వెనక ముందు అవుతుంది. నాకంటే వెనకాల స్టార్ట్ చేసిన వాళ్ళకి మోనిటైజేషన్ అయిపోయి చాలామంది అయ్యారు. బట్ అందరికీ ఒకేలా ఉండదు, ట్రై చేయాలి అంతే. ఆ లక్, అది కూడా లక్, అదృష్టం ఉండాలి. ఒక్కొక్కరికి ఒక్క వీడియో రీచింగ్ వెళ్ళిపోతుంది డై తొందరగా. అలాంటి వాటి వల్ల వాచ్ అవర్స్ వస్తుంది. లాంగ్ వీడియోలో వాచ్ అవర్స్ వస్తుంది. ఒక్కొక్కరికి ఏంటంటే ఉన్నా ఏమన్నా మ్యాటర్ ఉన్నా లేకపోయినా కొంతమందికి ఒక్కొక్కరు బాగా పెడతారు, ఒక్కొక్కరు బాగా పెట్టకపోయినా బట్ అది అలా ఆటోమేటిక్గా రీచింగ్ వస్తుంది. దానివల్ల వాచ్ అవర్స్ వస్తుంది, సక్సెస్ అవుతారు. అందరికి అలా ఉండదు కాబట్టి మనం ప్రయత్నించే వాళ్ళు ప్రతి ఒక్కరు గట్టిగా పట్టుకొని ప్రయత్నించి ట్రై చేస్తూ ఉంటే వన్ ఇయర్ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడి నుంచి క్లోజ్ అయిపోతుందేమో, వాచ్ అవర్స్ మొత్తం వెనక్కి వెళ్ళిపోతుందేమో అనుకున్నాను నేను. అంటే మొత్తం లెస్ అయిపోతాయి అంటే మనం వీడియోలు అప్లోడ్ చెయ్యకపోతే లెస్ అయిపోతాయి, చేస్తూ ఉంటే లెస్ అవ్వవు, అక్కడే ఉంటాయి. నేను ఫస్ట్ విన్నది ఏంటంటే వన్ అవర్ అయిన వన్ ఇయర్ అయిన తర్వాత వాచ్ అవర్స్ మొత్తం లెస్ అయిపోతాయి, మళ్ళీ ఫస్ట్ నుంచి కష్టపడాలి, ఇలా చాలామంది అనుకున్నారు. చాలామంది నాకు కూడా కామెంట్స్ పెట్టి అడిగారు. కాదండి, వన్ ఇయర్ అయిన తర్వాత కూడా వాచ్ అవర్స్ అలానే ఉంటాయి, మనం ట్రై చేయాలి గట్టిగా అంతే. తర్వాత కూడా యాజ్ it ఈజ్గా మనం వీడియోలు అప్లోడ్ చేస్తూ వెళ్తుంటే వాచ్ అవర్స్ అయితే లెస్ అవ్వండి. నేనైతే చూసిన దాని ప్రకారంగా అయితే టెక్ ఛానల్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా చెప్తున్నాను. నేనైతే మాధురి టెక్ ఛానల్ ఫాలో అవుతాను, చూస్తూ ఉంటాను. ఒకవేళ ఎవరికైనా డౌట్ ఉంటే ఆవిడ పెట్టి వీడియో చూస్తే చాలా వరకు అర్థమవుతాయి. నచ్చితే వీడియో లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోతే. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే బెల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Bye bye friends.